నిర్విరామంగా గత 15 సంవత్సరాలుగా అమ్మవారి దయవల్లే సారె సమర్పించగలుగుతున్నానని చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల సందర్భంగా గజవాహన సేవను పురస్కరించుకుని చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి శ్రీ పద్మావతి అమ్మవారికి సారె సమర్పించారు. ఈ కార్యక్రమంలో భాగంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దంపతులు శ్రీ పద్మావతి అమ్మవారికి కాలినడకన సారె సమర్పించారు. ప్రతి పంచాయతీ నుంచి అమ్మవారికి సారె తీసుకువెళ్తున్న సారెకు ఎదురేగి సాదర స్వాగతం పలికిన అమ్మవారి భక్తులు ప్రతి గ్రామంలో గోవిందనామ స్మరణలతో భక్తులు ఘన స్వాగతం పలికారు. కోలాటాలు, చెక్క భజనలు, అమ్మవారి సంకీర్తనలు, మంగళ వాయిద్యాల నడుమ అమ్మవారి ఆలయం వద్దకు సారె చేరుకుంది. ఆలయం వద్ద అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ గత 15 ఏళ్లుగా శ్రీ పద్మావతి అమ్మవారికి బ్రహ్మోత్సవాల్లో సంప్రదాయబద్ధంగా స్వగ్రామం తుమ్మలగుంట శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం నుంచి సారె సమర్పిస్తున్నామని తెలిపారు. ప్రతి ఏటా శ్రీనివాస మంగాపురం బ్రహ్మోత్సవాల్లో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామికి, కార్తీక బ్రహ్మోత్సవాల్లో శ్రీ పద్మావతి అమ్మవారికి సారె సమర్పిస్తున్నామని తెలియజేశారు. భక్తులందరి సహకారం, అమ్మవారి కృపతో ప్రతి ఏటా సారె సమర్పిస్తున్నామని స్పష్టం చేశారు. టీటీడీ పిలుపు మేరకు అమ్మవారికి ఆనవాయితీగా సారె సమర్పిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు, వైసీపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
టీటీడీ ఇచ్చిన పిలుపు మేరకు తుమ్మలగుంట శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం నుంచి గజవాహనం రోజు పద్మావతి అమ్మవారి దేవాలయానికి, గరుడు వాహనం రోజు శ్రీనివాస మంగాపురానికి చతుర్ముఖ బంధంలో భాగంగా పట్టు వస్త్రాలు సమర్పించడం, మేల్చాటు వస్త్రాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. వేలాదిగా భక్తులు పల్లెలు పల్లెలు నడుచుకుంటూ భక్తుల్లో మరింత భక్తిభావం పెంపొందిస్తూ దేవుణ్ణి దర్శించుకుని దేవుడికి వస్త్రాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగా ఈరోజు గజవాహన సందర్భంగా తుమ్మలగుంట శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం నుంచి అమ్మవారి దేవాలయం వరకు, పద్మావతి అమ్మవారి దేవాలయం వరకు పట్టు వస్త్రాలు అమ్మవారికి తీసుకురావడం జరిగింది. ఇది టీటీడీ ఇచ్చిన పిలుపు మేరకు ఒక 15 సంవత్సరాలకు ముందు ప్రారంభించాం. అది భగవంతుని ఆశీస్సులు ప్రతి సంవత్సరం గరుడు వాహనం రోజు శ్రీనివాస బ్రహ్మోత్సవాల్లో గజవాహనం పద్మావతి అమ్మవారికి ఇవ్వడం జరుగుతుంది.